హాయ్, నమస్తే. Oka chinna maata. పండిపోయాయని పారేసుకుంటామా? పచ్చడి చేసేయండి ఇలా. అన్నంలోకే కాదు, టిఫిన్స్లో కూడా బాగుంటుంది. నవనవలాడుతున్నాయని దొండకాయలు తీసుకుంటే అన్నీ పండిపోయినాయి. అందుకే ఎండుమిరపకాయలు వేసి పచ్చడి చేశాను. లాస్ట్లో తాలింపు వేసుకుంటే 4 రోజులు నిల్వ కూడా ఉంటుంది. గుడ్డిగా నమ్మి మోసపోయే కంటే ఆ మోసాన్ని మనం జయించి మనకి పరిస్థితులకు అనుగుణంగా మలుచుకోవడమే జీవితం. చెడగొట్టే పరిస్థితులు ఎన్ని ఉన్నా చెడిపోకుండా మన జీవితాన్ని మనం సాఫీగా సాగించుకోవాలి. వ్యక్తిత్వం అనేది సామాజిక పరస్పర చర్యలపై ప్రభావం చూపిస్తుంది. అందుచేత మన వ్యక్తిత్వాన్ని చెడగొట్టకుండా ఉంటే బయట వాళ్ళు ఎంతమంది ఎన్ని విధాలుగా మనల్ని చెడగొట్టాలనుకున్నా మనం చెడిపోము. మనకి అది మన పరిస్థితులకి అనుగుణంగా మనం మార్చుకునే సత్తా మనకు వస్తుంది. లోపల నుండి మార్పు వస్తేనే కదా నిజమైన మార్పు అనేది. అంచేత ఎవరో ఏదో చేస్తారు, వాళ్ళ మార్పుల గురించి ఎదురు చూసే కంటే మనమే మారి మన పరిస్థితుల్ని మనకి అనుగుణంగా మార్చుకుంటమే జీవితం అంటే. ఈ దొండకాయలు నాకు ఇంత పాఠం నేర్పాయా? అమ్మో! Thank you for watching. Please subscribe.